ఈ పట్టు శారీ జస్ట్ 245 రూపీస్ మాత్రమేనండి. దీనిలో చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. బెనారసి శారీస్ జస్ట్ 375 రూపీస్ నుండే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ డైలీ వేర్ శారీస్, పెట్టుబడి saris, fancy saris, designer saris, work saris, semi పట్టు శారీస్, ప్యూర్ పట్టు శారీస్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. ఇక్కడ మినిమం పర్చేజ్ అంటూ ఏమీ ఉండదు. మీకు నచ్చినంత పర్చేజ్ చేయొచ్చు. ఆల్రెడీ శారీస్ బిజినెస్ చేసే వాళ్ళకైనా లేదా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకైనా సరే ఇది బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు. మీ బడ్జెట్ లోని మీరు పర్చేస్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు. ఇంకా శారీస్ విషయానికి వస్తే అన్ని కూడా లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. చూస్తున్నారు కదా, అన్ని శారీస్ చాలా బాగున్నాయి. మీకు ఒకే వీడియోలో ఎక్కువ కలెక్షన్ చూపించడానికి అవ్వదు కాబట్టి నేను ఇక్కడ మీకు శాంపిల్ కోసం కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. ఒక్కసారి షాప్ విజిట్ చేస్తే మీరు ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూడొచ్చు. పట్టు శారీస్ లో కూడా మంచి మంచి కలెక్షన్ ఉందండి. దసరా పండుగ సందర్భంగా ప్రతిరోజు కూడా కొత్త స్టాక్ వస్తూనే ఉంది. అలానే మంచి మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ 2 piece sets just 245 rupees నుండే స్టార్ట్ అవుతాయి. టాప్స్ జస్ట్ 80 రూపీస్ నుండే స్టార్ట్ అవుతాయి. 3 piece sets, palazzo sets, nighties అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. అలానే శారీ పెట్టికోట్స్, లైనింగ్స్, ఫాల్స్ ఒకటేంటండి అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఈ షాప్ హైదరాబాద్ మదీనా మార్కెట్ లో high court gate number 5 opposite లో ఉంటుంది. Shop name Shri Lakshmi Venkateswara textile. Complete details కోసం స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కి కాల్ చేయండి. Thank you for watching.